సంబంధించి విపక్ష పార్టీ విపక్షంలో కూర్చోబెట్టి మా తరపున మీరు పోరాటం చేయంటూ చెప్పిన నేత ఈ ఇరు వర్గాలకు సంబంధించి, అంటే కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. సో దీంట్లో జరుగుతున్న అంశాలేంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ ట్రాప్ లో రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేస్తానని ఓట్లు, గ్యారంటీలు అమలు చేస్తానని మాట, అంతకుముందు అన్నీ చేసేశామని బిల్డప్లు, ఇప్పుడు నోరు తెరిచి దేవుడిపై ప్రమాణాలు, రైతులు కేసీఆర్ ఒత్తిడి తట్టుకోలేక నిధుల విడుదల, కేసీఆర్ రోడ్ షోలతో కదిలి వచ్చిందన్న చర్చ, జనంలోకి వస్తున్న స్పందనతో మాట ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి కేసీఆర్ కు ఈ ఇద్దరి మధ్య ఏం జరిగింది అసలు, ఇది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటి అంటే, ఈ రేవంత్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ పదే పదే కూడా దేవుళ్లపై ప్రమాణ స్వీకారం చేయాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఓట్లు వేస్తున్నారు, ఆ ఓట్లతో రాజకీయాలను ఏ విధంగా తాను అనుకున్న విధంగా వస్తున్నాయా రావట్లేదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాన్ని రక్తి కట్టించేందుకు రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యూహం ఏంది, ఎందుకు కేసీఆర్ అధికార పక్షానికి ముచ్చెమటలు పట్టిస్తున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇక్కడేమో ఎందుకు మేము పూర్తి స్థాయిలో కూడా హామీలను నెరవేర్చలేకపోయామనేది ఇక్కడ ఒక చర్చ. వీళ్ళ మధ్యలో వర్సెస్ గా కొనసాగుతున్న పంచాయతీ. అందుకే ఒక మాట చెప్తున్నాను, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాంగ్రెస్ పార్టీ అధినేత రేవంత్ రెడ్డికి సంబంధించి, అంటే తెలంగాణ కాంగ్రెస్ కు సంబంధించి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రజల నేత, ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత, ప్రజల చేత విపక్షంలో కూర్చోబడిన నేత, ఇద్దరి మధ్య జరగడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఇన్నాళ్ళు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక లేదు, ఇక బీఆర్ఎస్ పార్టీ ఇక రాదు, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు మర్చిపోయిళ్ళు, ఇక ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్న తరుణం అంటూ అనేక రకాలుగా కూడా డిసెంబర్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం దాదాపుగా 100 రోజులలో నానా యాగి చేసింది. ఒక అభద్రతా భావాన్ని, ఒక ఆలోచించడానికి వీలు లేని విధంగా కూడా ఆ ప్రభుత్వం రకరకాలుగా కూడా మాజీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ వచ్చింది. అయితే ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఏంటి అంటే కేసీఆర్ ఎప్పుడైతే బస్సు జాతర మొదలు పెట్టిండో కాంగ్రెస్ తుస్సుమంటాంది, ఏమీ చేయలేక కాంగ్రెస్ తుస్సుమంటూ వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఎంతమంది లీడర్లను తీసుకున్నా, ప్రజాకర్షణ వ్యక్తులను తీసుకున్నా, ఏం జరిగినా కూడా ఒకటే చర్చనీయాంశంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా జరగచ్చు, ఏదైనా కావచ్చు అనేది నేనున్నా మీకోసం అంటూ బయలుదేరింది కేసీఆర్. కేసీఆర్ బస్సు యాత్ర పెట్టడంతో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే చర్చింది. ఈ బస్సు యాత్ర సఫలీకృతం అవడం ఊహించిన దానికంటే ఎవరూ ఊహించలేదు, కనీసం ఇంతమంది వస్తారా, కేసీఆర్ రోడ్డు షోకు బ్రహ్మరథం పడుతున్న పరిస్థితులు కనబడుతుంది. ఎటువైపు చూసినా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనాలు ఆ యొక్క స్వాగతాలను చూస్తూ ఉంటే అసలు కళ్ళన్నీ చెమ్మగిల్లిపోతాయి. అంత అద్భుతంగా ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే ప్రజల కోసం 14 సంవత్సరాల పాటు పోరాటం చేసిన నేత కేసీఆర్ అయితే, వారితో పాటుగా 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండడం, కేవలం 100 రోజులలో తెలంగాణకు 6 గ్యారంటీలను అమలు చేస్తాం, 13 గ్యారంటీలకు సంబంధించి అద్భుతంగా కూడా మేము అమలు చేసి చూపెడతామని చెప్పిన కాంగ్రెస్ మాటలన్నీ కూడా ఒక్కసారిగా నీటి మూటలుగా మారిపోవడంతో ఇక రాష్ట్ర పగ్గాలు మన చేతికి రావాల్సిందే, లేని ఎడల ఈ రాష్ట్రం మరొకసారి ఎడారిని తలపించే విధంగా జరుగుతుందంటూ రంగంలోకి దిగిండు కేసీఆర్. కేసీఆర్ ఏమడుగుతున్నాడు ప్రతి చోట? గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు మూతపడుతున్నాయి, గతంలో సాఫీగా కొనసాగిన పథకాలన్నీ ఇప్పుడు ఎందుకు ఆటంకం ఏర్పడుతున్నాయి అనేది ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతుంది. ఇది ఇంతటితో ఆగిందే అంటే ఆగలేదు. ఇక కేసీఆర్ యుద్ధం మొదలుపెట్టిండు. అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో బస్సు యాత్ర కదులుతున్నప్పటి నుంచి ఇక కేసీఆర్ కు ఆదర అభిమానాలను చూడలేక అనేక రకాల కుట్రలు కుతంత్రాలు మొదలు పెట్టినప్పటికీ కూడా ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్ గా కేసీఆర్ ట్రాప్ లోకి రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇక చేసేది ఏమీ లేక మనం ఇచ్చిన హామీలకు సంబంధించి తెలంగాణ ప్రజలు ఎట్లాగో నమ్మేటట్లేరు, వీళ్ళను నమ్మాలనుకున్నా కూడా ఏం చేసినా నమ్మేటట్లేరు, కనీసం దేవుణ్ణైనా నమ్ముతారు, ఆ దేవుళ్ళ మీదనే ప్రమాణం చేస్తామని మొదలుపెట్టిండు. మొదట లక్ష్మీనరసింహస్వామి, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి, ఆ తర్వాత సిద్దిపేట మల్లన్న, ఆ తర్వాత రామప్ప, మళ్ళీ తర్వాత మొన్న కూడా మరొక చోట కూడా ప్రమాణం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒట్లతోని ఒట్లు ఏవైతే ఉన్నాయో దేవుడిపై ఒట్లు వేసి ఓట్లు రాల్దామనే ప్రయత్నం చేసిండు, కానీ అది సఫలీకృతం కాలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ట్రాప్ లో సీఎం రేవంత్ రెడ్డి పడ్డారా అంటే అవుననే సమాధానం వస్తుంది. రైతులకు రుణమాఫీ చేయడానికి, రైతులకు సంబంధించి అన్ని రకాలుగా కూడా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయించేలా విపక్షం అనేది ఉండాలి. ఆ విధంగా తీర్చిదిద్దిన నేను, ఎందుకంటే వైఆర్టీవీలో మొదటి నుండి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి విమర్శలు గుప్పిస్తూ వస్తున్నానంటే ఆ ప్రభుత్వం స్ట్రాంగ్ కావాలి. దాన్ని స్ట్రాంగ్ చేయాలంటే విపక్షం అనేది చాలా పకడ్బందీగా ఉండాలి. అది ఎంత ప్రశ్నిస్తే అంత త్వరగా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలతోని అనేక రకాలుగా లబ్ధి చేకూరుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది, మొన్నటి వరకు హామీలన్నీ అమలు చేస్తామని చెప్పుకున్న రేవంత్ రెడ్డి ఇప్పుడు చేస్తామంటూ దేవులపై ఒట్లు వేసే స్థాయికి వచ్చారు. అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి ఇట్లుండే ఒక్కసారిగా కుప్పగూలిపోయింది. ఇక తనని నమ్మట్లేదని మళ్ళీ దేవుళ్ళ దగ్గర ప్రమాణం చేస్తున్న పరిస్థితి. దీనికి కారణం కేసీఆర్ అనే చర్చ జనంలో జరుగుతుంది. ఎప్పుడైతే గులాబీ బాస్ జనంలోకి వచ్చి బస్సు యాత్రలు, రోడ్ షోలు చేస్తూ జనంతో మమేకమవుతూ ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలు పెట్టారో అప్పటి నుంచి హామీలపై రేవంత్ రెడ్డి ఆచితూచి స్పందించడం స్టార్ట్ చేశారన్నది జనం చెప్తున్న మాట. ఇక రుణమాఫీపై ఒట్టు వేయని దేవుడు లేడు, ఆఖరికి రుణమాఫీపై ఒట్టు వేయని దేవుడు, ఆఖరికి దేవుళ్ళపై ఇక ఆపే అనంతగా కూడా ఆయన ఒట్లు వేసుకుంటూ వచ్చారని సెటైలు కూడా వినబడుతున్నాయి. నన్ను నమ్మండి, హామీలను అమలు చేసే బాధ్యత నాది అంటూ చెప్పక తప్పని పరిస్థితి రేవంత్ రెడ్డికి కేసీఆర్ కల్పించారన్న చర్చ కూడా ప్రధానంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటి, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించాలి, ఏం జరిగింది ఏం కథ అని.
5 నెలల్లో 6 గ్యారంటీలు అమలు చేసేసాం, వేలాది ఉద్యోగాలు ఇచ్చేసాం. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తరచూ చెప్పే మాట. కానీ అందులో ఏ గ్యారంటీ కూడా సక్రమంగా అమలు కాలేదని జనం చెప్పే మాట. గృహజ్యోతి పథకం ఆడబిడ్డలకు 2500, ఇందిరమ్మ ఇండ్లు, గ్యాస్ సిలిండర్ పై 500, రైతు రుణమాఫీ, రైతు భరోసా, పంటకు 500 బోనస్, ఇలా ఏది తీసుకున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా జనం మాకు రాలేదంటూ, మాకు రాలేదు అంటూ మాట వినపడుతుంది. దీనిపై ప్రశ్నిస్తే దాడులు, కేసులు, పలానా పార్టీ అంటూ ముద్ర వేయడం సర్వసాధారణంగా అయిపోయింది. ఇక మాకు అడ్డే లేదనుకున్న మొన్నటి వరకు కూడా రేవంత్ రెడ్డి మాట్లాడేవారు. అయితే మొన్నటి వరకు ఏంది అంటే మాకెవ్వడు అడ్డు లేడు అనుకున్నాం. అయితే ఇచ్చిన హామీలతో కేవలం ఒకటి మాత్రమే పూర్తి స్థాయిలో అమలవుతుండగా మిగిలినవి ఎవ్వి కూడా ఒక్కటి కూడా మిగిలినవి అటకెక్కాయి. నిధులు లేవు, ఇక మొత్తం కూడా ఖజానా అంతా ఖాళీ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కూడా ఈ రేవంత్ రెడ్డికి సంబంధించిన మంత్రులు కానీ వాళ్ళు మాట్లాడే భాష అత్యంత దారుణంగా ఉన్నదనేది కూడా మనందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మట్లేదు. దానితో పాటుగా రేవంత్ రెడ్డి ప్రజలలో అపనమ్మకాన్ని మూటగట్టుకున్నాడు. ఇక ప్రధానంగా కూడా గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను కూడా ఇవ్వలేకపోయిండు. వారు కొత్తగా ఏర్పరిచిన మేనిఫెస్టోను అమలు చేయలేకపోయారు. సో ఇవన్నీ 5 నెలల్లోనే సాధ్యమా రంజిత్ అన్న అంటే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. 5 నెలలు కాదు, ఒక రాష్ట్ర ప్రభుత్వంగా ఏర్పడబోతున్నామంటే మనం ఇచ్చే హామీ 5 సంవత్సరాల వరకు ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేసేయాలంటే 100 రోజులలో అరచేతిలో వైకుంఠం కాదు, తెలంగాణలో వైకుంఠాన్ని చూపెడతామని చెప్పారు. కానీ చివరికి జరిగింది ఏంటంటే రోడ్డు పాలైపోయేలు, దిక్కుముక్కు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పరిస్థితి అదే. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆదరిస్తారనుకోవడం ఇక ముమ్మాటికి జరగదు. కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తాదనుకోవడం మూర్ఖత్వమైన ఆలోచన. ఇది మీరు చాలా క్లియర్ కట్ గా కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. రైట్, ఇక దాంతో పాటుగా కేసీఆర్ గర్జించగానే రైతు బంధు వేస్తున్నాడు. తెలంగాణ శక్తి బీఆర్ఎస్, తెలంగాణ బలం బీఆర్ఎస్. నేను హిందువును, అందరి బంధువును, అన్నింటిలో మోడీని వ్యతిరేకించా కాబట్టే నా బిడ్డ జైల్లో. ఎట్టి పరిస్థితులలో లొంగిపోయే ప్రసక్తి లేదు. కేసీఆర్ పై తిట్లు తప్ప ముఖ్యమంత్రికి మరొకటి లేదు. ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే కేసీఆర్ గర్జించడానికి మీరు ఇక్కడ చూస్తున్న విషయం ఒకసారి చూడాలని, ఎందుకంటే ఈ బొమ్మను ఒక్కసారి చూడాలి. ఇక్కడ కనబడుతున్న ఫోటో ఇసుక వేస్తే కూడా రాలనంత మంది ప్రజలు వచ్చారు. ఇక ఇక్కడ చూడండి, కేసీఆర్ కు సంబంధించి చూడడానికి, కేసీఆర్ తో మాట్లాడడానికి, కేసీఆర్ మాట్లాడే మాటలు వినడానికి కూడా ఒక్కసారి ప్రజలు ఏ విధంగా గుమ్మిగూడి కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారో చూసిరు కదా. ఎందుకోసం అంటే కేసీఆర్ గర్జన తెలంగాణ రైతు జమ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ దెబ్బకు దయ్యం వదిలింది. కేసీఆర్ రోడ్డెక్కగానే ముఖ్యమంత్రి వణుకు మొదలైంది. అందుకే ఆగమేఘాల మీద రైతు బంధు డబ్బులు వేస్తున్నాడు.
5 ఎకరాలు దాటితే ఇయ్యబోనన్నాడు, రైతులందరికీ ఇస్తున్నాడు. రైతు బంధు లెక్క పథకాన్ని రావాలంటే బీఆర్ఎస్ గెలవాలి. బతికినోళ్లను కాల్చి చంపుడేనా వాళ్ళు చెప్పే గుజరాత్ మోడల్. మోదీకి నేను లొంగదనే నా బిడ్డ కవితను జైల్లో పెట్టిర్రు. దేశంలో బీడీ కార్మికులకు పింఛన్ ఇచ్చింది తెలంగాణనే. బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తాం. ఈ రాష్ట్రం ఎవరి చేతులలో భద్రంగా ఉంటుందో ఆలోచించాలి. నిజామాబాద్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు అంటూ చూడొచ్చు. సర్కార్ మెడలు వంచినం. ఇవాళ రైతు బంధు ఎందుకు పడింది? కేసీఆర్ పిడికిలి బిగించి కాలు విరిగిన బస్సెక్కి గర్జన చేసింది కాబట్టి రైతు బంధు పడింది. కేసీఆర్ దెబ్బకు ముఖ్యమంత్రి వెన్నులో వణుకు మొదలై ఇవాళ రైతు బంధు వేస్తున్నాడు. ఈ ప్రభుత్వం మెడలు వంచి గ్యారంటీలను అమలు చేయించాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలవాలి. కవితను జైల్లో వేస్తే భయపడతానా? మోదీ అన్ని విషయాలలోనూ నేను వ్యతిరేకించాను కాబట్టి నా బిడ్డ కవితను జైల్లో పెట్టారు. భయపడను, కాంప్రమైజ్ కాను. పోరాటం చేస్తే తప్ప కేసీఆర్ ఏనాడు లొంగిపోలేదు, ఎప్పుడు కూడా లొంగిపోయే ప్రసక్తి లేదు. నేను హిందువును, అన్ని మతాల ఆత్మబంధువును. నేను హిందువునే, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు ప్రజల ఆత్మబంధువును. ఏ ఒక్క వర్గానికో కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బాగుపడాలి, అన్ని వర్గాలు మంచిగా ఉండాలి, హిందూ ముస్లిం భాయి భాయి అన్నట్లుగా ఉండాలి, కలిసి బ్రతకాలి. దానిలోనే గొప్పతనం ఉంటుంది, బలం ఉంటుంది. ప్రజలను విడదీసి చీల్చి మత ద్వేషాలను రెచ్చగొట్టితే వచ్చేదేమీ ఉండదు. ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్ గానే ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయినందుకు బాధేమీ లేదు. తెలంగాణ కోసం, అన్ని వర్గాల కోసం, ప్రజల కోసం కొట్లాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ఏ. మరో పార్టీ కొట్లాడబోదు. ప్రాంతీయ శక్తులకే కేంద్రంలో అధికారం. రెండు కూటముల పరాభవం తప్పదు. దేశవ్యాప్తంగా బీజేపీకి 200 సీట్లు రావు. రెండు విడతలలో 200 గ్లోబల్స్ ప్రచారమే. బీఆర్ఎస్ కు డజన్ పైగా కూడా సీట్లు ఖాయం. కాంగ్రెస్ బీజేపీ పాలనలో దేశం అధోగతి. దేశం నుంచి పారిశ్రామికవేత్తలు పరార్. 5 నెలలకే కాంగ్రెస్ సర్కార్ వైఫల్యం. ఢిల్లీ మద్యం కేసులో మోడీ సృష్టించిందే. రేవంత్ భాషపై ఈసీ స్పందించదేం? పీటీఐతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. 5 ఎకరాలలో ఆగేది అందరికీ పడ్డది. నాడు అడ్డుపడ్డ కాంగ్రెస్ నేడు వేయించిన బీఆర్ఎస్. 5 ఎకరాలకే రైతు బంధు ఇవ్వాలన్న రేవంత్ సర్కార్ డిసెంబర్లో జమ చేయాల్సిన నిధులను విడుదలలో జాప్యం. ఎన్నికల ప్రచారంలో సర్కార్ తీరును ఎండగట్టిన కేసీఆర్. ప్రజాక్షేత్రంలో నిలదీయడంతో దిగివచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. తాజాగా 2423 కోట్లు విడుదల, చెల్లింపులు ప్రారంభమంటూ కూడా ప్రధానమైన అంశాన్ని మనం చూస్తాం. నేనేమంటున్నానంటే ఒక్కడే బక్క పలసనోడు ఒక్కడే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాలు విరిగిన కట్టెతోని బస్సుతోని తెలంగాణ ప్రజల యొక్క గోసను తెలుసుకోవడానికి, వాళ్లకు నేనున్నానని భరోసా ఇవ్వడానికి కదిలిండు. 24 గంటల కరెంటు కోసం కొట్లాట చేస్తుండు. పంటలు ఎండిపోతున్నాయి, వాళ్లకు పంట సాయం చేయమని లొల్లి పెడుతుండు, పంట కొనుగోలు చేయమని లొల్లి చేస్తుండు. దాంతో పాటుగా ఇక్కడ రైతులకు రైతు బంధు కానీ రైతు బీమా కానీ మీరిచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేయండి అని పంచాయతీ పెట్టిండు కేసీఆర్. కేసీఆర్ ఎవరి స్వార్థాల కోసమో చేయలే. కేసీఆర్ను అనేక రకాలుగా జైల్లో పెట్టడానికి రకరకాలుగా కుట్రలు జరిగినాయి. కానీ కేసీఆర్ అనేటోడు ఎక్కడా లొంగడు. కేసీఆర్ అనేటోడు ఏంది అంటే నిజంగా మనం మాట్లాడుకుంటే హనుమంతుని శక్తి ఎంత ఉంటుందో తెలంగాణ ప్రజలు ఆయనకి ఇచ్చే శక్తి అది. ఖచ్చితంగా కూడా మరొకసారి డజన్ పైగా దాదాపుగా 12 స్థానాలకు పైగా కూడా తెలంగాణలో అధికారంలోకి వచ్చేది మాత్రం పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అనేది గుర్తుపెట్టుకో. రేపు ఏదైనా జరగచ్చు, ఏమైనా కావచ్చు. ఇగో కాంగ్రెస్ పార్టీకి ఓటెత్తే ఏమవుతుంది అంటే ఇట్లయితుంది. అధికారుల నిర్లక్ష్యం, రైతులకు కష్టకాలం, అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం. ఇడ కనబడుతుంది కదా, ఆరుగాలం కష్టపడి రైతన్న పెంటుపడి అప్పు తెచ్చి ఆ ఎరువులను తెచ్చి పిచికారీ చేసి పంటను రక్షించుకొని ఆ నిద్రలేక తిండి లేక ఎంతో ఆపసోపాలు పడి పంట పండించి మార్కెట్కు తీసుకెళ్తే కొనే నాదుడు లేని పరిస్థితి తెలంగాణలో. రైతులను పట్టించుకున్న పాపాన లేదు కాంగ్రెస్. ఆనాడు రైతుల మీద వివక్షే, నేడు రైతుల మీద వివక్షే. ఎప్పుడూ కూడా రైతు వ్యతిరేకి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. నాడు కరెంటు కోతలతోనే దుర్మార్గమైన పాలన, నేడు అలాంటి పాలన. ఆఖరికి పండించిన పంటలను కొనుగోలు చెయ్యండిరా మొర్రో అంటే కూడా పట్టించుకొని నీచమైన ప్రభుత్వం కాంగ్రెస్. ఇక మీరు ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీరందరూ దయచేసి ఈ విషయాన్ని చాలా స్పష్టంగా కూడా ఆలోచించండి. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఏం జరిగిందో చూడుర్రి. కనీసం పంట కొనుగోలు చేయలేని పండించిన పంటను కొనుగోలు చేయలే. తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రం భారతదేశంలో. అలాంటి రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారు, రైతులతోని ఏ విధంగా ఆడుకుంటున్నారు అనేది మీరే చూసుకోరు. ఇక కాంగ్రెస్ రాగానే నేతన్నల ఆత్మహత్యలు. నాడు నేతన్నలను కాపాడుకున్నాం. కాంగ్రెస్ ఒక్క హామీ అమలు చేయలే, సిరిసిల్లను సుందరంగా తీర్చిదిద్దినాం. కేసీఆర్ సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. బీజేపీతో కలిస్తే మా చెల్లెలు 50 రోజులు జైల్లో ఉంటుందా? ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ రాగానే నేతన్నల ఆత్మహత్యలు, దానితో పాటుగా రైతుల ఆత్మలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, చాలా రకాలుగా కూడా అనేక రకాలుగా ఇబ్బందుల పాలైపోయిన పరిస్థితి కనబడుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎవడి కోసం ఎందుకోసం మనం తెచ్చిన తెలంగాణ ఎవరో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద పనిచేసే వ్యక్తులకు అప్పజెప్పినమే, ఇలాంటి తెలంగాణనా మనం కోరుకున్నది అనుకుంటాం. ఇప్పుడు 6 గ్యారంటీలు 13 అంశాలు 100 రోజులలో అమలు చేస్తామన్నాయని అటకెక్కిపోయింది. ఇప్పుడు హడావిడిన కేసీఆర్ బయటకు వచ్చిండు, దాని తర్వాత ఓట్లన్నీ ఎక్కడ పడవు అని భయంతోని ఏంది అంటే నిధులు విడుదల చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే 2023 సంవత్సరంలో అదే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చేసిర్రు వీళ్ళు? 7,000 కోట్లు రైతులకు సంబంధించిన రైతు బంధు పెట్టుబడి సాయం అందకుండా ఆపలేదా? ఎలక్షన్లలో ఎంత దారుణంగా వీళ్ళు పాల్గొన్నారు మనకు తెలుదా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు గెలిపించుకోవాలి. ఇక పార్లమెంట్లో గెలిచాకే హామీలు అమలు, 100 రోజులలోనే హామీలు అమలు చేయాలనడం సిగ్గుచేటు. ఫ్రీ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఎలక్షన్ కోడ్ కారణంగా కొన్ని పథకాలు అమలు చేయలేదు. మహబూబాద్ ఎన్నికల ప్రచారంలో సీతక్క ముచ్చటిగా మనకు తెలియంది ఏమున్నది?
ములుగు జిల్లాకు సంబంధించిన సీతక్క తట్టడి మట్టి కూడా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేదు. ఇది క్లియర్ కట్టు. దాంతోపాటు ఏంది, సోషల్ మీడియాలో కెమెరాలతోని పూర్తి స్థాయిలో ఏంది ప్రజలను ఆకర్షించే విధంగా చేసింది. నిజంగా ఏ విధంగా పరిపాలన ఉన్నదనేది పాపం వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే సీతక్కకు రైతులు ఆత్మహత్య చేసుకుంటా అంటే కనబడతలేరు, వారితో పాటు ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటా అంటే కనబడతలేరు. ఇది చాలా బాధాకరమైన విషయం. 100 రోజులలో హామీలు అమలు చేయడం సిగ్గుచేటంటే 100 రోజులలో అమలు చేస్తామని చెప్పడం మీరు హామీలలో ఇయ్యడం సిగ్గుచేటు. అది మీ సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఆ హామీ ఎవడు ఇయ్యమన్నాడు? మేమన్నా అడిగినావా? తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరన్నా అడిగిలా మాకు 100 రోజులలో 50 రోజుల మీరిచ్చిన మాటని మీరే నిలబెట్టుకోలేకపోయారు. అవసరమా మాకు ఈ తెలంగాణలో మీ పరిపాలన అంటున్నారు. ఇక మీ అందరికీ తెలుసు, క్రిషాంక్ తెలంగాణలో ఒక ప్రశ్నించే గొంతుక. క్రిషాంక్ బెయిల్ పిటిషన్ మీద నాన్ స్టాప్ హైడ్రామా కొనసాగుతుంది. ఆయన చాలా స్పష్టంగా కూడా ఒక లెటర్ రాసిండు తెలంగాణ ప్రజలందరికీ కూడా, నేను ఏదైతే షేర్ చేసినో అది ఫేక్ అని నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధం, కానీ నేను అది అబద్ధమని నిరూపిస్తే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలా, జైల్లోకి వస్తాడా అడగండి అని చెప్పిండు. ఇది కదా క్రిషాంక్ వాదన. అక్రమ కేసులు బనాయించడం, పోలీస్ స్టేషన్లలో ఊకబెట్టడం, పార్టీలు మారడం అనే ఇబ్బందులు పెట్టడం, క్రిషాంక్ను నానా ఇబ్బందులు పెడుతుర్రట లోపల, చాలా ఇబ్బంది పడుతున్నాడు క్రిషాంక్. ఇంత దారుణమైన వ్యవస్థన దీనికోసమా మనం అనుకున్నది? ఒకసారి మీరే ఆలోచించండి. ఇగో మల్లన్న ఏమన్నాడు, రోజు రోజుకు బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది, భయంకరంగా పెరుగుతుంది. దాదాపుగా మీరు అందరు గుర్తుపెట్టుకోరి, ఈసారి ప్రభంజనం ఉంటది. పార్లమెంట్ ఎన్నికలలో ఎవ్వడు ఊహించని స్థాయిలో 12 స్థానాల పైన కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయని పలు సర్వేలు కూడా చెప్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి దొంగ, అగో అయిపోయింది చూడు. జేపీ నడ్డా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైన ఈయనే పెద్ద దొంగ. మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 2G scam జరిగింది, బొగ్గు స్కామ్ జరిగింది, ఎన్నో కుంభకోణాలు జరిగాయి. రేవంత్ మాటలు దొంగే దొంగ అన్నట్లుగా ఉన్నాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది సీఎం రేవంత్ రెడ్డి గురించి ఓ జాతీయ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు పెద్ద దొంగ రేవంత్ రెడ్డి అని చెప్పిండు, పెద్ద దొంగ అని చెప్పిండు. నేను చెప్పలే, ఇది జేపీ నడ్డా గారు చెప్పారండి. వీళ్ళకు కూడా అర్థమైపోయింది, ఆఖరికి ఇక్కడ లేని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. ఇక దొంగలే పార్టీని విడిచి వెళ్లారు, కచరా పోయి అస్లీ మిగిలింది. 4 నెలల్లో కాంగ్రెస్ ఆగం చేసింది, ఒక్క హామీ అమలు చేయలేదు. ములుగులో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డల నికార్సైన తెలంగాణ వాదులు ఇప్పుడు కేవలం పార్టీ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో కాదు, కేవలం ప్రజల కోసం పనిచేసే నేతలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇన్ని రోజులున్న డస్ట్బిన్ చెత్త అంతా ఇప్పుడు డస్ట్బిన్లోకి పోయింది, అది డంపులకు కూడా చేరింది. ఇక ఇప్పుడు అసలు సిసలైన కార్యకర్తలు ఉన్నారు. ఎవరు మన వాళ్ళు ఎవరు మందోడు అనేది కూడా తెలిసిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏంది అంటే దొంగలే వాళ్ళందరూ, ఎవడైతే దోసుకోవడం దాచుకోవడం కోసం ఉన్నారో వాళ్ళందరూ పార్టీకి సంబంధించి విడిచి వెళ్లే పరిస్థితి కనబడుతుంది అంటే ఒకసారి మీరే ఆలోచించారు. ఇక దానితో పాటుగా మీకు ఇంకొక ప్రధానమైన అంశం కూడా చూపెడతా. ఇక ఇది చూడుర్రి, కాంగ్రెస్ మంత్రి కరెన్సీ గుట్టలు. లోక్సభ ఎన్నికల వేళ జార్ఖండ్లో పెద్ద మొత్తంలో నోట్ల కట్టలు బయటపడడం కలకలం రేపింది. రాష్ట్ర మంత్రి కాంగ్రెస్ నేత అల్గిర్ వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లాల్ దగ్గర పనిచేస్తున్న వ్యక్తి నివాసంలో ఈడీ జరిపిన సోదాలలో ఏకంగా 35 కోట్ల నగదు బయటపడింది. డబ్బుల కట్టలు గుట్టలుగా పడి ఉన్న వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారింది. అర్థమైందా? ఇది కాంగ్రెస్ మంత్రికి సంబంధించి. కాంగ్రెస్ దోపిడీ ఏ స్కామ్ లో ఉంటుందంటే ఇగో ఇంత భయంకరంగా ఉంటుంది అక్రమ సంపాదనకు సంబంధించి. ఇక నిన్న గాంధీ భవన్లో పొట్టు పొట్టు తన్నుకున్నారు. గాంధీ భవన్లో తన్నుకున్నారు. హైదరాబాద్ కాంగ్రెస్ సమావేశంలో రసాబస. ఏముంటది? ఐక్యత లేని పార్టీ అది ఎప్పటికైనా కూడా. ఏంది అంటే చేటే, మనకు తెలంగాణకు సంబంధించి చేటే. ఇక చూడరి, రేవంత్ సర్కార్ కరెంటు కాపలా. ఏంది బడంగపేటలో కేటీఆర్ రోడ్ షో సందర్భంగా విధులు నిర్వర్తిస్తున్న విద్యుత్ సిబ్బంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కాంగ్రెస్ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ చిత్ర పరిస్థితులు ఏర్పడతాయి. సభలు, రోడ్ షోల దగ్గర విద్యుత్ సిబ్బంది మోహరింపు, ఎన్నికల ర్యాలీలో పోలీస్ శాఖకు ధీటుగా కూడా విద్యుత్ శాఖ గస్తీ అంటూ కూడా చూడొచ్చు. ఇప్పటికే పలు సభలో పౌర కర్తో సర్కార్కు తలవంపులు. ఎన్నికల వేళ రాజకీయంగా నష్టం జరుగుతుందని దడ, రాష్ట్రంలో కోతలు లేవంటూ విద్యుత్ శాఖ తాకీదులు. కరెంటు పోతే కొలువులకు ఎసరొస్తుందని సిబ్బంది కూడా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయంటే మీరే ఆలోచించండి. కాళేశ్వరాన్ని విమర్శిస్తే కరువు కాటేసే అన్నట్టుగా ప్రధానంగా కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మక కీలకమైన ప్రాజెక్టు. ఇది తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రాయన గుండె లాంటిది. నీళ్ళు అనేది మనకు చాలా అవసరం, తాగడానికైనా వ్యక్తిగత అవసరాలకైనా పంటలకైనా మనం బ్రతకడానికి. అలాంటి దాన్ని ఆగం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే ఆలోచించుర్రి. ఇక సీఎం కేజ్రీవాల్ పై ఎన్ఐఏ కేసు అంటూ చూడొచ్చు. మొత్తానికి ఆఫ్కు సంబంధించి ఖలిస్తానీ నిధుల ముట్టినే అనే ఒక ఆరోపణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక కేసు అయితే నమోదైంది. దానికి సంబంధించిన విచారణ జరుగుతుంది. ఇదంతా మోదీ కుట్రే అంటూ ఏంది అంటే ఆయన చెప్పినట్టు వినకపోతే ఈ విధంగా కుట్రలు చేస్తున్నాడు అనేది ప్రధానంగా కూడా కేజ్రీవాల్ ఆరోపిస్తున్న పరిస్థితి. మరి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా చూడండి. నేను మొత్తానికి ఏమంటున్నా అంటే